నీట్గా తీసుకో.
ఆంజనేయ స్వామి పాదోదకం కోటి జన్మం కృతం పావనం సంశ్రీశరత్రం త్రివక్యాదివానం చిత్తాదిరవం భజే. లక్ష్మీనాశమారంభకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం ఇంద్రియే ప్రతిష్టతే. దీర్ఘాయురస్తు, ఆరోగ్యమస్తు.
మా గూగుడు మేము పూర్వం చిన్నప్పటి నుంచి విన్నా ఇది. గూగుడు గ్రామం అనేది మండలంలో.
అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర దేవస్థానంగా భావిస్తున్నటువంటి, మత సామరస్యానికి చిహ్నంగా వెలుగొందుతున్నటువంటి గూగుడు కుళాయి స్వామి ప్రాంగణంలో ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జూన్ 27 నుంచి జూలై 9 వరకు జరిగే బ్రహ్మోత్సవాల్లో విపరీతమైనటువంటి భక్తాదులందరూ కూడా ఇరు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక నుంచి కూడా విరివిగా భక్తాదులు విచ్చేస్తారు. లక్షలాది మంది ఇక్కడ స్వామివారిని దర్శించుకుని ఆ రోజు వాళ్ళ కోరికలు తీర్చుకునేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు గత సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. దానికంటే మిన్నగా ఈసారి ఇంకా అప్పుడు ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి కూడా సరి చేసుకొని ఒక మంచి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా, భక్తాదులందరూ కూడా ఒక మంచి అనుభవాన్ని ఇచ్చేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ముందుగానే సమావేశం ఏర్పాటు చేసుకుని ఈ రివ్యూ ద్వారా అధికారులందరూ కూడా పిలిపించుకొని ప్రతి అధికారికి కూడా దిశానిర్దేశం ఇస్తూ మా గౌరవ ఎమ్మెల్యే గారు శ్రావణి గారు, అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులైన నరసాయన గారు, ఇతర సర్పంచ్ గారు అందరూ కూడా కూర్చొని ఇక్కడ మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ రోజు నిర్ణయాలు కొన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామంలో అనేక సమస్యలు ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలు పూర్తి స్థాయిలో నిర్వహించాలంటే ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటే మంచి ఉద్దేశంతో ఎంపీ నిధుల ద్వారా, అదేవిధంగా శ్రావణి గారు సహకారంతో, మా యొక్క కలెక్టర్ గారి సహకారంతో ఈ గ్రామాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు దత్తత స్వీకరణ చేపడతామని చెప్పేసి ఈ రోజు ప్రకటించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు నార్పల మండలం గూగుడు గ్రామంలో రాబోయే గూగుడు కుళాయి స్వామి బ్రహ్మోత్సవాల కోసం రివ్యూ మీటింగ్ ని ఈరోజు మండల అధికారులతో తీసుకోవడము, దానికి ముఖ్య అతిథిగా మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా రావడం జరిగింది. గతంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మనం పోయిన సంవత్సరము బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా చేసుకోవడం జరిగింది. గతంలో ముందు కంటే ఎన్నడూ లేని విధంగా ఏర్పాట్లను చేసి భక్తులకి, అంటే దాదాపు మనకి 3 రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఈ జూన్ 27 నుంచి జూలై 9 వరకు జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులందరూ కూడా రావడం జరుగుతూ ఉంటది. ముఖ్యంగా గూగుడు కుళాయి స్వామి అంటే మత సామరస్యానికి ఈ జిల్లాలోనే ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవాలయము. దీన్ని కూడా మనము టీటీడీతో అనుసంధానం చేసి మరి ఇక్కడ అభివృద్ధిని చేయాలనే గొప్ప ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది అని కూడా ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడ నిర్వహించినటువంటి రివ్యూ మీటింగ్ లో కూడా కనీస మౌలిక సదుపాయాలతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామము, గతంలో కూడా టెంపరరీ అరేంజ్మెంట్స్ తో కూడా మనము నీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకి వసతులు కానీ, టాయిలెట్స్ రూపంలో బయో టాయిలెట్స్ ని, మొబైల్ టాయిలెట్స్ ని, ఇవన్నిటిని కూడా మనం ఏర్పాటు చేసి గతంలో ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా ఏర్పాట్లు చేశాము. దానికి మెరుగ్గా ఈసారి అంబికా లక్ష్మీనారాయణ గారి సహాయ సహకారాలు అండ్ సపోర్ట్తో, ఆయన ఒక గొప్ప మనిషి, గొప్ప ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉండి మనము P4 అనే ఒక పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఒక మార్గదర్శిగా వెనుకబడిన ప్రాంతము సింగనమల నియోజకవర్గం ఒక రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ ఆయన ఈ ఒక గొప్ప ఆలోచనతో గూగుడు గ్రామాన్ని దత్తతగా తీసుకొని ఈరోజు చిన్న చిన్న సమస్యల నుంచి ఎక్కడ మనము అభివృద్ధి చేయొచ్చు అనే ఒక ఆలోచనతో అన్నిటినీ కూడా ముందుకు తీసుకెళ్లి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే గొప్ప ఆలోచనతో కూడా ముందుకు రావడం చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రజల తరఫున కూడా. అదే విధంగా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో, సదుపాయాల్లో మెడికల్ ని సిబ్బంది వారికి కూడా తెలియజేయడం జరిగిందండి. ఖచ్చితంగా ఇప్పుడు రానున్న రోజుల్లో వర్షాలు కూడా అనుకోకుండా పడడం జరుగుతూ ఉంది. అండ్ రాష్ట్రంలో కూడా కొంచెం కరోనా కేసెస్ కూడా రావడంని దృష్టిలో పెట్టుకొని స్థానికంగా ఈ ఉత్సవాలు జరిగే టైంలో కూడా కరోనా ప్రికాషన్స్ ని కూడా తీసుకుంటూ ఇక్కడ ఉత్సవాల్ని జరిపించాలని మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే భక్తులకు, ప్రజలకు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా మాస్క్, ఎందుకంటే రద్దీ ఉన్న ప్రాంతాల్లో ఎక్కడైతే మీరు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కడా కూడా నిర్లక్ష్యం వహించకుండా ఖచ్చితంగా మాస్క్ ధరించి శానిటేషన్ ని కూడా మీరు చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.